Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి బాల్కనీలో ఇన్ని మొక్కలు ఉన్నాయి అనుకుంటున్నారు కదా. సో హౌస్ అయితే షిఫ్ట్ అయిపోతా ఉన్నా అండి. ఇంకా ఇన్ని మొక్కల్ని రెంట్ హౌస్కి అయితే తీసుకెళ్ళలేం కదా, అందుకని చెప్పి ఇంకా కింద పెట్టేద్దాం అనుకుంటా ఉన్నాము. ఎవరైనా అడిగిన వాళ్ళకి ఇచ్చేద్దాము, లేదు అంటే ఇంకా ఒకసారి నర్సరీకి వెళ్ళి అడుగుదాము, అంటే వాళ్ళు తీసుకుంటారేమో అని చెప్పి. సో వీటన్నిటిని కూడా కిందకైతే పెట్టేస్తున్నాను. అన్నీ పట్టుకెళ్ళలేను కదా, కొన్ని అయితే తీసుకెళ్ళను, ఒక 10 మొక్కలు అట్లాగా. సో ఇప్పుడు మేము వెళ్ళేది అపార్ట్మెంట్కి అనమాట. సో అపార్ట్మెంట్స్లో ఎక్కువ ఇన్ని మొక్కలు పెట్టుకుని ప్లేస్ ఉండదు కదా. అక్కడ వాష్ ఏరియా ఉంది కానీ బాల్కనీ లేదు. సో ఇంకా మొక్కలు వేస్ట్ కదా. నాకైతే అసలు ఎంత బాధ వస్తుందంటే ఏడుపు వచ్చేస్తుంది ఆ మొక్కలన్నిటిని వదిలేసి వెళ్తుంటే. అసలు నిజంగా ఏదో పిల్లల్లాగా పెంచుకుంటాం కదండి, చాలా బాధేస్తుంది నాకైతే. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎవరికైనా ఇస్తానన్నా కూడా మాకొద్దు మాకొద్దు అంటున్నారు. సో అంతేలేండి, ఎవరైనా సరే చేయగలిగితేనే బాగుంటుంది, అంటే ఇష్టంతో తీసుకుంటేనే బాగుంటుంది. అయితే ఇంకా నర్సరీకి వెళ్ళి ఫ్రీగా ఇచ్చేద్దాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా అవన్నీ తీసుకుని వెళ్ళి కింద అయితే పెట్టాలి. ఆ తర్వాత ఇంకా ఇవాళ నాకు తెలిసి ఇదే లాస్ట్ vlog అనుకుంటా ఈ ఇంట్లో. అంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది నిజంగా చెప్పాలంటే, చాలా బాధేస్తుంది. ఇంకా రెసిపీస్ అన్నీ కూడా ఇంకా కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటాయి కదా. సో ఇంక ఇవాళ ఏంటి అంటే పెద్ద రెసిపీస్ ఏమీ కాదు, కాకపోతే లాస్ట్ vlog కదా ఇవాళ ఇంట్లో చేద్దాంలే. యాక్చువల్గా చెయ్యాలని కూడా లేదు, కాకపోతే ఇంక రేపంతా కంప్లీట్గా షిఫ్టింగ్ ఉంటుంది. అంటే ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తారు, సో వాళ్ళు అవన్నీ పనులు చేస్తూ ఉంటారు. సో ఇంకా ఇవాళ ఏదో చిన్న రెసిపీ అయినా సరే తీద్దాము అని చెప్పేసి. నాకు నిజంగా చాలా బాధ వస్తుందండి, అసలు ఏదో నవ్వుతున్నాను కానీ అసలు ఎంత బాధ వస్తుందో నాకే అర్థం కావట్లేదు. అయితే ఇంక ఇవాళ ఏంటి అంటే త్వరగా అంటే వంట అవి త్వరగా చేసేసి కొన్ని ప్యాకింగ్ మేము ఇంట్లో మేము చేసుకోవాల్సినవి కాస్త ఉన్నాయి ప్యాకింగ్ అవి, చీరలు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి త్వరగా వంట అయితే చేస్తున్నాను. ఇంక ఇవాళేమో గుంత పొంగలాలు అయితే వేద్దామని చెప్పేసి ఇడ్లీ పిండి ఉంటే కొంచెం మైదా అయితే కలిపాను. ఇడ్లీ పిండితో మనం గుంత పొంగలాలు కానీ బోండా కానీ వేసుకుంటాం కదా, అప్పుడు మైదా కంటే కూడా బియ్యం పిండితో కనుక వేసుకుంటే, అంటే కొంచెం బియ్యం పిండి కనుక యాడ్ చేస్తే క్రిస్పీగా బాగొస్తాయి. అయితే బియ్యం పిండి అయిపోయింది, అందుకని చెప్పి ఇంకా నేనైతే మైదా అయితే వేసుకున్నాను. అలాగే కాస్త ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, చిటికెడు వంట సోడా అయితే వేసాను. ఇంక ఇదేమో క్యాస్ట్ ఐరన్ గుంత పొంగలాలు. ఏమైందంటే ఇది యాక్చువల్గా ఎలా వాడతానంటే, ఇది క్లీన్ చేసేసిన తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ ఇది వాడేటప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేస్తే ఆయిల్ అంతా కూడా కరిగిపోతుంది కదా, అప్పుడు ఒక టిష్యూతో కానీ లేదా ఒక క్లాత్తో కానీ దాని మీద ఉన్న ఆయిల్ అంతా కూడా తీసేసి మళ్ళీ సబ్బు పెట్టి కడుగుతానమాట. వేడి చేస్తేనే దాని మీద ఉన్న ఆయిల్ అంతా కూడా ఆ క్లాత్కి వచ్చేస్తుంది కాబట్టి జిడ్డు ఎక్కువ ఉండదు. తర్వాత నీట్గా సబ్బు పెట్టి పీచు పెట్టి తోమేస్తే క్యాస్ట్ ఐరన్ కడాయి కానీ లేకపోతే ఇలా పెనం కానీ నీట్గా అయిపోతుంది. ఆ తర్వాత ఇంక దాంట్లోకి నేనైతే ఉల్లికారం అయితే చేసుకుంటా ఉన్నాను. ఎక్కువ కారం లేకుండా ఉల్లిపాయలు ఎక్కువ వేసి చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసి చేస్తాను, అంటే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తెలిసేలాగా. ఇవాళ ఏంటి అంటే ఉల్లిపాయ ఎక్కువ తెలిసేలాగా, అంటే ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒకే ఒక్క వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ తీసుకోలేదు. ఇప్పుడు ఒక 10 తీసుకున్నాను. నిజానికి ఒక 2 వెల్లుల్లిపాయలు, ఒక 20-25 ఎండుమిరపకాయలు కనుక వేసుకుంటే ఇంకా చాలా రెడ్ కలర్లో ఉంటుంది. కాకపోతే కొంచెం కడుపులో మండుతుందన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ కారము వెల్లుల్లిపాయ లేకుండా ఉల్లిపాయతోటి ఇలా కారం చేసుకున్నాము. ఈ గుంత పొంగలాలతో నిజంగా చాలా బాగుంటాయండి. అయితే ఏమైందంటే ఇది తరచూ వాడుతూ ఉండాలి, చాలా రోజులైపోయింది ఇది వాడి. నాన్ స్టిక్ అనుకోండి మనకి ఎప్పుడో ఒకసారి వాడినా దాన్ని మనం ఏం మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇలా క్యాస్ట్ ఐరన్ ఏంటి అంటే తరచూ వాడుతూ ఉండే కొద్దీ ఇదంతా కూడా నాన్ స్టిక్ లాగా అయిపోద్ది. ఇప్పుడు నాకు అంత ఎక్కువ టైం లేదు. ఫస్ట్ ఏమో గుంత పొంగలాలు వేద్దామని చెప్పి ఇంకా అది పెట్టాను, ఇంక దాంట్లో సరిగా రాలేదన్నమాట. ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ పిండితోటి బోండా వేసేద్దామని ఇంకా అది ఆ పక్క స్టవ్ మీద పెట్టేసి బోండా అయితే వేసేస్తా ఉన్నాను అనమాట ఆ పిండితోటి. అయితే కాస్త వాటర్ వేసుకున్నాను కదా గుంత పొంగలాల కోసం అని చెప్పేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను జారుడుగా. మళ్ళీ కొంచెం మైదా కలిపాను అనమాట, ఎందుకంటే బోండా మరీ వాటర్గా ఉంటే పిండి నూనె లాగేస్తుంది, అందుకని చెప్పి మళ్ళీ కొంచెం మైదా అయితే కలుపుకొని ఇలా ఇడ్లీ పిండితోటి బోండాలాగా వేసుకున్నాను. ఇదే అనమాట ఇంకా టిఫిన్ అయితే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఉల్లి బోండా చాలా ఇష్టం నాకు కూడా. దీంట్లోకి మంచి కాంబినేషను ఈ ఉల్లిపాయ చట్నీ మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. పల్లి చట్నీ కంటే కూడా ఈ కారం బాగా తింటారు. కాకపోతే ఎక్కువ తింటే కడుపులో మండుతుంది అని చెప్పేసి నేను పెద్దగా అయితే చేయను. అయితే మొక్కలు మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటేనండి, నేను ఎవరైనా మాకు ఎన్ఏడికి దగ్గరలో ఉంటారు, ఆ శాంతినగర్, ఎన్ఏడిలో శాంతినగర్ ఉంటుంది కదా. సో మా ఇల్లు ఎక్కడంటే సాయిబాబా గుడి ఉంటుంది, శాంతినగర్లో సాయిబాబా గుడి ఉంటుంది అక్కడ అనమాట. ఆ సాయిబాబా గుడికి మణిగారి ఇల్లు అని అంటే మా మామయ్య పేరు చెప్తే ఎవరికైనా తెలుస్తుంది. సో అక్కడ ఏంటి అంటే మొక్కలన్నీ కొన్ని బయట ఉంచుతాము, ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ముందుగా ఎవరికి అంటే చెప్దామని అనుకున్నాను కానీ కాకపోతే ఇంకా కుదరలేదన్నమాట. సో ఆ ఇంటి ముందు కొన్ని మొక్కలు అయితే ఉంటాయి. సో ఎవరైనా సరే దగ్గరలో శాంతినగర్కి దగ్గరలో ఎవరైనా ఉండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సేనండి, మీరు డైలీ వాటర్ చేయాల్సిన అంటే వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. సో మీకు కావాలి అనుకుంటే నేను మా కిందింటి అమ్మాయికి చెప్పేసి వెళ్తాను, మీకు కావాలి అనుకుంటే తీసుకోండి. ఆ తర్వాత ఇంకా వంట ఒకవైపు అంటే టిఫిన్ పెట్టేశాను. ఆ తర్వాత ఇవి ఉంటాయి కదా డబ్బాలు, గ్రాసరీస్ పప్పులు వేసుకునే డబ్బాలు అవన్నీ కూడా ఇంకా ఖాళీ చేసేసి ఇలా కడుగుతూ ఉన్నాను. ఇంకా తెలుసు కదా కొత్త ఇంటికి వెళ్తే అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని వెళ్ళాలి అని ఇక్కడి నుంచే. సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నీట్గా అంటే డిష్ వాషర్లో పెట్టేయచ్చు. కాకపోతే ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్లో కొన్ని ఉంటాయి కదా జార్స్, గ్లాస్ జార్స్ అలాంటివి, అవన్నీ కూడా డిష్ వాషర్లో ఉన్నాయన్నమాట. సో డిష్ వాషర్ ఆన్ చేశాను. సరేలే ఇవి చేత్తో కడిగేద్దాం అని చెప్పేసి ఇంక ఇవైతే చేత్తో కడిగేస్తా ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఫిల్ చేయను అప్పుడే. సరుకులన్నీ కూడా యాక్చువల్గా డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే కుదరలేదు. అందుకని చెప్పేసి ముందుగానే సరుకులు అవన్నీ కూడా తెప్పించి పక్కన పెట్టేసుకున్నాను. కానీ ఈ డబ్బాలు కడిగాను కానీ ఫిల్ చేయలేదన్నమాట. ఎందుకులే అక్కడికి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి, అంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏమైనా ఒలికిపోవచ్చు అట్లా కదా, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా ఇలాగా మొత్తం అన్నీ కడిగేసి పక్కనైతే పెట్టేసా. అలాగే ఇంకా ఆ పింగాణి కప్స్ అవి ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా కడిగేస్తా ఉన్నా. ఇంకా ఇత్తడి సామాన్లు, పూజా సామాన్లు అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇంకా అలా. యాక్చువల్గా ఇవాళ vlog పెట్టకూడదు అనుకున్నాను, కాకపోతే వీక్లో ఫస్ట్ డే కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టానన్నమాట. రేపు వచ్చే వ్లాగ్లో ఏంటంటే అసలు షిఫ్ట్ అయ్యేటప్పుడు మంచిగా ఎలా ప్యాక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి రేపు vlog బాగుంటుంది. కాకపోతే అప్లోడ్ చేస్తానో లేదో అనేది కొంచెం డౌట్గా ఉంది. అంటే ఇప్పుడు మనం వెళ్ళిన ప్లేస్లో వైఫై అవి అన్నీ మనం సెట్ చేసుకోవాలి కదండి, అప్పటికప్పటికి అన్నీ అవ్వదు కదా. సో సిగ్నల్ అదే జియో నెట్ అవన్నీ పెట్టించుకోవాలి. సో అక్కడ కనుక ఎంత మొబైల్ డేటాతో మనం అప్లోడ్ చేసినా సరే వీడియో అంత ఫాస్ట్గా అవ్వదు. సో ట్రై చేస్తాను రేపు వీడియో పెట్టడానికి. అయ్యింది అంటే ఓకే, లేకపోతే లేదు. సో ఏమీ అనుకోవద్దు, ఎల్లుండి వస్తుంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను రేపు వీడియో పెట్టడానికి. ఆ తర్వాత ఇంకా ఈ పింగాణి కప్పులు ఇవన్నీ కూడా ఇలా పీచు పెట్టి మంచిగా కడిగేస్తూ ఉన్నాను. ఇవేంటంటే ఎక్కువ వాడం కదా, కాస్త జిడ్డు పట్టుంటాయి. రెగ్యులర్గా వాడే సామాన్లే నీట్గా ఉంటాయండి, జిడ్డు పట్టవు, బాగుంటాయి. ఇవేంటి అంటే వాడకుండా స్టవ్ పైనే ఉంటాయి కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం జిడ్డు పట్టి అట్లా ఉంటుందన్నమాట. సో ఒకవైపు ఆ గిన్నెలు అలా కడిగి అటువైపు పెట్టేశాను. ఆ తర్వాత పనిలో పని పప్పు కూడా చేసేద్దాంలే అంటే పప్పు చేసేస్తే రెండు పూటలకి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా టమాటా పప్పు చేస్తున్నాను. ఇంకా అప్పడాలు ఏదో ఒకటి వేపేసుకుందాంలే అని చెప్పి. ఇవాళ అయితే ఇంకా పెద్దగా స్పెషల్ రెసిపీస్ అయితే ఏమీ చేయలేకపోయానండి. అంటే సాటర్డే, సో నాన్ వెజ్ అయితే తినము. ఆ తర్వాత ఇంకా వెజ్ రెసిపీస్ కూడా అంటే వెజిటేబుల్స్ కూడా ఏమీ లేవు, ఆ టమాటాలు ఉల్లిపాయలే ఉన్నాయి. సో ఇలా ఇంత ఇంట్లో పని ఉన్నప్పుడు అసలు వంట చేయాలంటే చాలా అసలు చేయలేమన్నమాట. పని మీదే ఉంటుంది కానీ తిండి మీద కూడా ఏమీ ఉండదు, చేయాలనిపించదు.
కాకపోతే తప్పదు కదా, ఇంకా భోజనం చేయకపోతే బలం ఎక్కడి నుంచి వస్తుంది. అందుకని సింపుల్గా అయిపోద్ది కదా అని ఇంకా తాలింపు పెట్టేసి పప్పు అయితే కుక్కర్లో పెట్టేసా. ఒక 2 విజిల్స్ వస్తే అయిపోతుంది. ఇంకా డబ్బాలన్నీ కూడా ఇదిగోండి ఇలాగా కడిగేసి మొత్తం అన్నీ ఇంక ఇలా పెట్టేసా. కొన్ని డబ్బాలు ఉన్నాయి, సో వాటిల్లో అయితే కొంచెం ఫుల్గా ఉన్నాయన్నమాట పప్పులు, అంటే రాజ్మా, బొబ్బర్లు ఇలాంటివన్నీ ఉన్నాయి. సరే ఇంకా అవి అయితే కడగలేదన్నమాట, అవి అయిపోయాక కడుగుదాంలే అని చెప్పి వీటి వరకు కడిగేసాను. ఇంక ఇవి వచ్చేసి బ్లింకిట్లో పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ అయితే ఏం పెట్టుకోలేదు, అన్నీ ఒక కేజీ కేజీ మెయిన్గా కావాల్సినవి కందిపప్పు, మినపప్పు, ఆయిల్ ప్యాకెట్స్ ఇలాంటివి. అవి వచ్చేసి బాత్రూమ్ సామాన్లు అనమాట. అంటే యాక్చువల్గా డీమార్ట్కి వెళ్తే అన్నీ తెచ్చుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం సరిపోలేదు. అందుకని ఇంకా క్లీన్ చేసుకునేవి, ఇల్లు క్లీన్ చేసేవి ఉంటాయి కదా, అవన్నీ అయిపో వచ్చేసాయి. అందుకని చెప్పి ఇంకా ఏరియలు, లైజాలు, ఇల్లు తుడిచేవి, కాలిన్, యాక్చువల్గా కాలిన్ లిక్విడ్, లైజాల్ అవన్నీ ఇంట్లో నేను తయారు చేసుకుంటాను. కనీసం 2 మంత్స్కి ఒకసారైనా నేను ఇంట్లో తయారు చేసుకుంటా. కాకపోతే ఇంకా టైం లేదని చెప్పి ఇంకా అవి కూడా తెచ్చుకున్నాం అనమాట బయట నుంచి, అదే బ్లింకిట్లో పెట్టుకున్నాను. సో అవన్నీ కూడా ఇంకా సర్దకుండా అవన్నీ ప్యాకెట్స్ అలాగే ఉంచేసాను. మీరు అనుకోవచ్చు ఏం భారతి వెళ్ళే దగ్గర అవన్నీ ఉండవా ఏంటి, అక్కడ తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి. సో మీకు ఒక విషయం చెప్పాలి, యాక్చువల్గా అది నేను మా వారిని అడిగి చెప్పాలి, చెప్పాలా లేదా అని. సో నేనైతే రేపు చెప్పడానికి ట్రై చేస్తాను, మీరందరూ కొంచెం షాక్ అవుతారు. ఇన్ని రోజులు మీ దగ్గర దాచిపెట్టాను అనమాట ఆ విషయం. చెప్పకూడదని ఏం కాదు, కానీ చెప్పాలో లేదో ఒకసారి మా వారిని అడిగి చెప్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగాను అనమాట. సో నేను అదేంటో రేపు చెప్తాను. సో ఆ తర్వాత ఇంకా బీరువా పట్టుకెళ్దామా లేదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. అంటే కబోర్డ్స్ అవి ఉన్నాయి. సో బీరువా ఏంటి అంటే చుట్టాలు ఇంట్లో పెట్టేద్దామని. ఒకవేళ తీసుకెళ్ళినా సరే బీరువాని కిందకి దింపాలి అంటే అది వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు చీరలు కూడా ఉంటే ఇంకా వెయిట్ ఎక్కువ అయిపోద్ది కదా. అందుకని చెప్పేసి ఇంకా చీరలన్నీ తీసేసి ఇలా స్కూట్ కేసులో అయితే పెట్టేసుకుంటున్నాను, మంచి చీరలు అవన్నీ. రేపు ప్యాకెట్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏంటి అంటే కార్డ్బోర్డ్ షీట్స్ తెస్తారు. సో వాటిల్లో ఏంటంటే మంచి చీరలు కదా, సో పాడైపోతాయి, స్మెల్ వస్తాయేమో అని చెప్పేసి రెగ్యులర్ వేర్ ఉంటాయి కదా, ఇంకా నార్మల్ శారీస్ అవన్నీ ఏంటంటే కార్డ్బోర్డ్ షీట్స్లో పెడదాంలే, ఇవన్నీ కొంచెం మంచి చీరలు కదా అని చెప్పేసి ఇంకా స్కూట్ కేసులో అలాగే బ్యాగ్లో అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఆడోళ్ళు ఏ విషయంలో అయినా సరే కాంప్రమైజ్ అవుతారు కానీ చీరల విషయంలో అవ్వరు కదా. సో చీరలు చూసుకొని అలా ఆనందపడుతూ ఉంటాను అనమాట నేనైతే, కట్టుకోకపోయినా ఎన్ని చీరలు ఉన్నాయో అని చెప్పి. మీరు కూడా అనుకుంటున్నారు కదా ఎప్పుడు కడతావు భారతి ఇవన్నీ అని చెప్పి. నాకు చీరల కలెక్షన్ యాక్చువల్గా ఇష్టం అండి. ఇప్పుడు ఒక డ్రెస్కి 2-3 వేలు పెట్టాలి అంటే నా మనసు ఒప్పుకోదు. అదే ఒక చీరకి 2-3 వేలు పెట్టాలి అంటే పర్వాలేదులే బాగుందిలే అనిపిస్తుంది అనమాట. డ్రెస్ అనుకోండి 10 సార్లు వేసుకుంటాను, చీర ఒక్కసారి కూడా సంవత్సరంలో కడతానో లేదో కూడా డౌటు. కానీ చీర కొనడానికి డబ్బులు పెడతాను కానీ డ్రెస్సులు కొనుక్కోవడానికి మాత్రం అంత ఎక్కువ పెట్టను. అంటే అంత ఎక్కువ ఖరీదు పెట్టి పెట్టను. రెగ్యులర్ వేర్గా ఉండే డ్రెస్సులే తీసుకుంటాను మ్యాక్సిమం. పార్టీ వేర్ అయితే తీసుకోను. పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం శారీయే కట్టుకుంటాను అనమాట. సో ఇంకా చీరలన్నీ ఉన్నాయి కదా, సో వాటన్నిటిని కూడా ఇలా పెడతా ఉన్నాను అనమాట. మా ఆయన అయితే ఒకవైపు తిడతా ఉన్నారు, ఎన్ని చీరలు ఉన్నాయిరా బాబు, ఒక షాప్ పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. నాకు తెలిసి ఈ విషయంలో ప్రతి ఆడవాళ్ళని వాళ్ళ హస్బెండ్ అయితే అంటారు కదా, ఎన్ని చీరలు ఉన్నాయి అని చెప్పి. ఏంటంటే మగవాళ్ళకి ఎదిగే కొద్దీ అంటే లావు అవడం, సన్నగా అవడం ఇట్లా అవుతాయి కాబట్టి బట్టలు పొట్టవడం అంటే అట్లా అంటే కొంచెం షింక్ అయిపోవడం అలా ఉంటాయి. సో పడేస్తూ ఉంటాం, వేరే వాళ్ళకి ఇచ్చేయడమో ఏదో ఒకటి. మనకి చీరలు అలా కాదు కదా. సో ఎన్ని కొత్త మోడల్స్ వచ్చినా సరే ఇంకా అవన్నీ మనం దాస్తూ ఉంటాం కాబట్టి మనకి బోల్డ్ అన్ని చీరలు అయిపోతాయి. అప్పటికి నేను చాలా మటుకు ఇచ్చేసానండి, అసలు దాదాపు ఒక 50 చీరల వరకు ఇచ్చేసాను. అయినా ఉన్నాయి, ఇంకా ఉన్నాయన్నమాట. సో అదిగోండి ఇంక అట్లాగా ఇవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను, ఇందులో పెట్టాలా అందులో పెట్టాలా అని చెప్పి. ఇవి వచ్చేసి మా చెల్లివి పట్టు చీరలు. సో అవి కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసి సూట్ కేసులోనే పెట్టేస్తా ఉన్నాను అనమాట. రెగ్యులర్ వేర్ ఉంటాయి కదా, కాటన్ శారీసు, కోటా శారీసు, తర్వాత లెనిన్ శారీసు. సో అలాంటి శారీస్ అన్నీ కూడా బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఏదో నాకు తోచినట్లుగా అలా జాగ్రత్తగా అయితే ప్యాక్ చేస్తూ ఉన్నాను. తీరా వీటికి జిప్ వేద్దాం అనుకునే టైంకి ఎవరో వచ్చారు. ఇల్లు రెంట్కి ఇచ్చారా అక్క అని అడిగారు కదా. లేదండి, ఎవరికైనా రెంట్కి కావాలి అనుకుంటే చూడండి, అంటే రెంట్కే వచ్చారనమాట, వాళ్ళతో మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళకి ఏంటి అంటే సింగిల్ బెడ్రూమ్ చాలంట. సో ఇది మాది డబల్ బెడ్రూమ్ కదా, సో మేమైతే 9,500 10 అనుకున్నాం యాక్చువల్గా 10,000 అని. ఆ తర్వాత 9,500 అయితే ఇస్తున్నాం అనమాట. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇల్లు శాంతినగర్లో సాయిబాబా గుడికి పక్క వీధి అనమాట, అంబేద్కర్ నగర్ అనమాట ఇది మా వీధి. సో మీకు తెలిసే ఉంటుంది మ్యాక్సిమం ఇక్కడ మా మామయ్య పేరు కానీ లేదా మా వారి పేరు చెప్పినా యాక్చువల్గా మా ఇంటి ముందు టూలెట్ బోర్డు కూడా ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మా కిందింటి వాళ్ళ దగ్గరికి వచ్చి కనుక చెప్పారు అంటే వాళ్ళు కాల్ చేస్తారు, అప్పుడు మాట్లాడతారనమాట. అదే మా వారు మాట్లాడతారు. సో ఒకవేళ మీకు నచ్చితే ఎవరైనా కాల్ చేసి మాట్లాడండి. ఆ తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అందుకని చెప్పేసి సిరి గారు అయితే వచ్చారు. మొన్నేమో నేను వెళ్ళాను, భాను ఏమో రేపు వస్తాననింది, అంటే వెళ్ళే టైంకి. సిరి గారేమో సాటర్డే వచ్చారనమాట. సో ఇంకా నా కోసం అయితే రాధాకృష్ణుల బొమ్మ తీసుకొచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు అంటే ఈ మధ్య కాలంలో కొన్ని సంవత్సరాలుగా నేను ఎక్కువ కృష్ణుడిని నమ్ముతూ ఉన్నాను అనమాట, అంటే నాకు ఇష్టము. సో రాధాకృష్ణుల బొమ్మ ఇవ్వగానే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత బెడ్షీటు, ఆ తర్వాత శారీ అనుకొని అలా కొన్ని గిఫ్ట్స్ అయితే తెచ్చిచ్చారు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి.
సో ఇంకా అలాగా అనమాట. కొంచెం ఎందుకో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ చాలా బాధ వస్తూ ఉంది ఇల్లుని చూస్తూ ఉంటే. సో ఇంకా అలాగా సిరి గారితో కొంతసేపు మాట్లాడుతూ కూర్చున్నాను అనమాట. అంటే యాక్చువల్గా పెద్ద ప్యాకింగ్ అయితే ఏమీ లేదు, ప్యాకింగ్ అంతా పక్క రోజే ఉంది. మెయిన్గా మొక్కలు, ఈ చీరలు, బీరువాలో ఉన్న చీరలు ఇవన్నీ కొంచెం జాగ్రత్త చేసుకున్నాను అంతే. ఆ తర్వాత ఈవినింగ్ అయితే ఝాన్సీ గారు వచ్చారనమాట. ఝాన్సీ గారు ఎవరంటే తను కూడా మన సబ్స్క్రైబరే. నేను ఇంక మళ్ళీ హౌస్ షిఫ్ట్ అయిపోతూ ఉన్నాము, మళ్ళీ దూరంగా వెళ్ళిపోతే మళ్ళీ కలవడానికి కుదరదు కదా అని చెప్పేసి ఝాన్సీ గారు కూడా వచ్చారు కలవడానికి. అయితే ఆవిడ ఉండేది అనకాపల్లిలో, ఇప్పుడు హాలిడేస్ కదా పిల్లలకి, అందుకని చెప్పేసి ఇక్కడ ప్రహ్లాద్పురంలో ఉంటారనమాట, సింహాచలం దగ్గర. సో ఇంకా ఫుల్ వర్షం పడుతుంది, అసలు చాలా పెద్ద వర్షం పడుతుంది. అంత గాలి వానలో కూడా వచ్చారనమాట నన్ను కలవడానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా అలాగా అంటే వెళ్ళిపోతూ ఉన్నాం కదా అని చెప్పేసి అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. సో నన్ను కలవాలి అనుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. సారీ అండి, దగ్గరలో ఉండి కూడా కలవలేకపోయాను, ఏమీ అనుకోవద్దు. సో తర్వాత ఎప్పుడైనా సరే కలుద్దాము. సో ఇంకా నేనైతే vlog ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమీ అనుకోవద్దు. రేపు మ్యాక్సిమం ట్రై చేస్తాను vlog పెట్టడానికి. సో అదనమాట. ఇంక vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.